పీసీసీ అధికార ప్రతినిధి అద్దంకి దయాకర్ ను వెంటనే ఎమ్మెల్సీ లిస్టులో చేర్చాలని, దళిత జాతికి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ Medak పట్టణ మాల మహానాడు అధ్యక్షులు బత్తుల శివప్రసాద్, జిల్లా social media incharge Venkatesh Medak Ramdas చౌరస్తాలో సెల్ టవర్ ఎక్కి రెండు గంటల పాటు హల్చల్ చేశారు.
ఇప్పుడు ఇటువంటి కాలేదు.
Medak Medak
తెలంగాణ ఉద్యమం ఇట్లా ఇంత పూర్తి చేయలేదు.
Medak లోకల్ అన్న.
కింద
లైన్లో ఉన్నా, ఫోన్ చేయండి జర.
తెలియడానికి
లీగల్ యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది.
వాళ్ళు హామీ ఇస్తే దిగుతామంటారు వాళ్ళు.
కొంచెంసేపు అంటే మనం ఎన్ని ప్రొటెస్ట్ చేసినా కానీ
సార్ ఇట్లా ఎక్కువ సార్ ఇట్లా ఎక్కువ టైం ఇయ్యడు.
అన్న మాట దిగుతా అంటారు వాళ్ళు.
మరి లీగల్ యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది. మళ్ళీ అనవసరంగా కేసు ఇది అంటే మరి మీ ఇష్టం.
వీడియోనా?
దానికి రెడీ అవుతానంటే రెడీ అవ్వండి.
తీసి పెడతా. మా దగ్గర దగ్గర టికెట్ రాలేదు అని చెప్పి నిరసన చేస్తారు మన పిల్లలు. మాల మాల రిలయన్స్ రిలయన్స్ టవర్ Medak. Medak లో దిగుతారు ఇప్పుడు.
జై భీమ్, జై భీమ్. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత.
దిగుతారు దిగుతారు, కాంప్రమైజ్ అయ్యి దిగుతారు ఇక. జాగ్రత్త. ఓకే అన్న.
జై భీమ్. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం తీసుకున్న నిర్ణయం మా దళిత బహుజనుల పట్ల చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే తుంగతుర్తి టికెట్ ఆశించిన అద్దంకి దయాకరణ గత కొన్ని సంవత్సరాలుగా పది పదిహేను సంవత్సరాలుగా కాంగ్రెస్కు అడ్డం మీద కూలీలాగా పనిచేసిన కార్యకర్త అద్దంకి దయాకరణ. అటువంటి కార్యకర్తకు టికెట్ ఇవ్వకుండా మరో పార్టీ నుంచి వచ్చిన వ్యక్తికి టికెట్ ఇచ్చి ఆయన ఎమ్మెల్యేగా ప్రోత్సహించారు. అయినా కూడా దయాకరణ ఎప్పుడు కూడా పార్టీ మీద వివక్ష చూపలేదు, పార్టీ నుంచి బయ బయటకు రాలేదు. అట్లాగే కూడా పార్టీలో ఉండి పార్టీ కోసం పనిచేసిన వ్యక్తి దయాకరణ. మరియు ఇప్పుడు ఎమ్మెల్యే కోటాలో అయినా సరే ఎమ్మెల్సీ పదవి ఇచ్చి మంత్రి పదవి చేసి చట్టసభలోకి తీసుకుపోతామని చెప్పేసి మాటిచ్చారు. బహిరంగంగానే ముఖ్యమంత్రి గారు అద్దంకి దయాకరణను కాపాడుకుంటాం, చట్టసభలోకి తీసుకుంటామని చెప్పేసి బహిరంగంగానే చెప్పారు. అటువంటి వ్యక్తి మరి ఈరోజు మరి బహిరంగంగా చెప్పిన వ్యక్తి ఈరోజు ఎందుకు నోరు మీద పడడం లేదు? ఎమ్మెల్సీ పదవి ఇస్తా అని చెప్పి, మంత్రి పదవి ఇస్తా అని చెప్పి చివరి క్షణం వరకు ఆయన పేరు ప్రకటించినాయి. లాస్ట్ మూమెంట్లో మరో వ్యక్తి, మరో సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి పేరు ఎమ్మెల్సీగా ప్రకటించారు. దీన్ని కాంగ్రెస్ హైకమాండ్ పునరాలోచించాలి. వెంటనే అద్దంకి దయాకరణ పేరును ఎమ్మెల్సీ లిస్టులో చేర్చాలి. ఎమ్మెల్సీ లిస్టులో చేర్చి దళిత జాతికి, దళిత జాతి మీద జరుగుతున్న అవమానాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మా దళిత జాతికి న్యాయం చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీని హెచ్చరిస్తున్నాం. ఒక దళిత జాతి నాయకుడు ఎదుగుతుంటే ఓర్వలేని సోకాల్డ్ కొంతమంది వ్యక్తులు మాత్రమే అద్దంకి దయాకరణ యొక్క గెలుపును అడ్డుకుంటున్నారు. ఆయన కష్టపడి కార్యకర్తను కార్యకర్తల స్థాయి నుంచి అధికార ప్రతినిధి, టీపీసీసీ అధికార ప్రతినిధి లాగా వ్యవహరిస్తున్నాడు. కానీ ఇప్పుడు ఆయన తుంగలో తొక్కే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు ఎమ్మెల్సీ పదవి ఇవ్వకుండా మంత్రి పదవి ఇస్తామని చెప్పారు. తర్వాత వరంగల్ ఎంపీ టికెట్ ఇస్తామంటున్నారు.
మొన్న రోజు రోజు రేపు వస్తే రేపురా వస్తే రేపురా అన్న విధంగా పీసీసీ హైకమాండ్ వ్యవహరిస్తుంది. కావున దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ దళిత జాతి పట్ల చూపిస్తున్న వివక్షతను హెచ్చరిస్తున్నాం. ఇంకోసారి ఇటువంటి రిపీట్ జరిగితే రిపీట్ చేస్తే మాత్రం ఒప్పుకునే లేదు. రాష్ట్రం అంతటా మనం జాతీయ మాల మహానాడు తరఫున నిరసన ఏర్పడుతుంది. కావున హైకమాండ్ దీన్ని పరీక్ష పునరాలోచించి దయాకరణ ఎమ్మెల్సీ పదవి ఇచ్చి ఆయన మంత్రి పదవులకు చేర్చుకోవాలని మా యొక్క విన్నపం. రాష్ట్ర అధ్యక్షులు పిల్లి సుధాకర్ అన్న గారు మాతో మాట్లాడి, దయాకరణతో మాట్లాడి రాష్ట్ర